ఈ వ్లాగ్ వచ్చేసి కార్తీక మాసంలోని karthikapournami రోజు అండి. ఈ karthikapournami రోజైతే ఉసిరికాయ నువ్వులు అయితే ఇలాగ దంచుకొని బాడీకి అంతా పెట్టుకుంటామండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. ఈ కార్తీక మాసం అంటేనే ఇంకా ఫుల్ హడావుడిగా ఉంటుందండి. టెంపుల్స్కి వెళ్ళడము, పూజలు చేసుకోవడము, ఇంకా ఎక్కడైనా అంతే కదా, సేమ్ మా ఇంట్లో కూడా అలాగే. ఇది karthikapournami రోజు అండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచేసి దీపం అయితే వెలిగించేశారు మా హస్బెండ్. ఇంట్లో ఉన్న ఈ ఫ్రూట్స్, కొబ్బరికాయ అయితే ముందు రోజే తెచ్చుకున్నామండి. ఇంకా ఇవే నైవేద్యం పెట్టేశాము. ఇంకా ఇక్కడ తులసమ్మవారి దగ్గర కూడా అన్నీ రెడీ చేసుకున్నామండి. మేమైతే karthikapournami రోజు తులసమ్మవారికి కొబ్బరికాయ కొట్టి అరటిపళ్ళు, జామకాయలు ఇలా నైవేద్యంగా పెడతామండి ఎవ్రీ ఇయర్ కూడా. ఈ ఇయర్ కూడా సేమ్ అలాగే పెట్టాము. ఇక్కడ నాకు మా హస్బెండ్కి ఇద్దరికి దీపాలు అయితే రెడీ చేసి పెట్టానండి. ముందు రోజే నేను ఈ మూడు వందల అరవై ఐదు వత్తులు గుత్తి దీపం పెడతాం కదా, వాటినైతే ముందు రోజే నేతిలో నానబెట్టి పెట్టానండి. పువ్వొత్తులు చేశాను, నెయ్యిలో నానబెట్టి పెట్టాను. ఇంకా ఇక్కడ కొంచెం బాల్కనీలో ప్లేస్ అది కంజెస్టెడ్గా ఉంటుంది కాబట్టి ఫస్ట్ అయితే మా హస్బెండ్ని వెలిగించమన్నానండి. ఇక్కడ తులసమ్మ వారి దగ్గరే ఉసిరి కొమ్మలు కూడా పెట్టేశానండి. మేమైతే ఫైవ్ లోపే కార్తీక పౌర్ణమికి దీపాలు అవి వెలిగించుకున్నామండి. ఇంకా ఈ karthikapournami రోజు అయితే మా హస్బెండ్కి డే డ్యూటీ కాబట్టి ఇంకా ఎర్లీ మార్నింగ్ ఫైవ్కే వెళ్ళాలి. అందువల్ల ఇంకా ఫైవ్ లోపే వెలిగించుకున్నాము. ఎలాగో కార్తీక మాసంలో అయితే మార్నింగ్ వెలిగించుకుంటాము, ఇంకా అందులో karthikapournami రోజు అయితే ఇంకా చాలా ఎర్లీగా వెలిగించుకుంటాము. ఇంకా పక్కనే ఒక బేసిన్లో వాటరు, పసుపు, కుంకుమ పువ్వులు వేసి అరటి డొప్పలు ఉంటాయి కదా, అందులో కూడా పువ్వొత్తులు వేసి పెట్టానండి. ఈ కార్తీక మాసంలో karthikapournami రోజున కృతికా నక్షత్రం ఉంటుందండి. చంద్రుడు కృతికా నక్షత్రంతో కలిసిన రోజు అండి ఈరోజు. ఈ కార్తీక మాసంకున్న గొప్ప విశిష్టత అండి, మనకు ఏ మాసంలో ఉండదు. ఎర్లీ మార్నింగే లేచి దీపాలు వెలిగించుకోవడము, దీపదానాలు చేయడము, ఈ నెలలో అన్నీ మంచి రోజులే అండి. మా హస్బెండ్ దీపం వెలిగించిన తర్వాత ఇంకా నేను కూడా ఇక్కడ దీపం వెలిగిస్తున్నానండి.
మేమైతే ఇక్కడ దీపం ఎప్పుడూ అగరబత్తితోనే వెలిగిస్తామండి. నాకైతే ఈ అగరబత్తుల స్మోక్ అస్సలే పడట్లేదండి. ఈ మధ్య ఇంకా కార్తీక మాసంలో రెగ్యులర్గా టెంపుల్స్కి వెళ్తున్నాం కదా, దీపాలు వెలిగించుకుంటాము. ఇంకా ఎక్కడ చూసినా కూడా దీపాలు అగరబత్తుల స్మోక్ అండి. అయితే నాకు అస్సలే ఈ స్మోక్ పడట్లేదు, గొంతంతా పట్టేసినట్టు అవుతుంది. ఈ స్మోక్కి ఫుల్ కోల్డ్ కూడా అవుతుందండి. మేము బ్రాండ్స్ కూడా మారుస్తున్నాము అగరబత్తుల్లో, కానీ ఆల్మోస్ట్ అన్నీ అలాగే ఉన్నాయండి. యాక్చువల్గా మా తులసి మొక్కనైతే మేము బాల్కనీలో పైన పెడతాము. ఇంకా ఇలాంటి స్పెషల్ డేస్లో అయితే ఇంకా ఈ తులసి మొక్క అయితే కింద పెడతామండి. ఇంకా మాకు పైన పెట్టుకుంటేనే కంఫర్ట్గా ఉంటుంది, కింద అంతా నడవడానికి ఉంటుంది బాల్కనీలో. ఈ కార్తీక మాసం అంటేనే చాలా పవిత్రమైన మాసం అండి. ఈ కార్తీక మాసానికి చాలా ప్రాముఖ్యత ఉంది కదా. ఈ మాసం మొత్తం ఉదయం సాయంకాలం అయితే దీపాలు వెలిగించుకుంటామండి మేము. ఎవరికి వీలైతే వాళ్ళం వెలిగిస్తూ ఉంటాము. మంచి గుడ్ వైబ్స్ ఉంటాయండి, పాజిటివ్ ఎనర్జీ చాలా బాగా అనిపిస్తుందండి. ఇలా మార్నింగే పూజ అయిపోతేనైతే చాలా ప్రశాంతంగా ఉంటుంది. నేనేమో ఇంకా నా దీపం వెలిగించుకున్నానండి, కార్తీక దీపము. ఇంకా మా పెద్దమ్మాయి ఈ లోపల ఫ్రెష్ అయ్యి హెడ్ బాత్ అది చేసి వచ్చేసింది. మా పెద్దమ్మాయి ఇంకా లేచింది మార్నింగ్ లేపితే, మా చిన్నమ్మాయి ఏమో లేవలేదు ఇంకా. ఇంకా సరే అని మా పెద్దమ్మాయికి కూడా ఇంకా దీపం వెలిగించడానికని రెడీ చేస్తున్నాను. ఇంకెలాగో గంగకి అక్కడికి వెళ్ళట్లేదు కాబట్టి నదికి ఒక బేసిన్లోనే వాటర్ వేసి ఇంకా దాన్నే మేము గంగా నదిగా భావించి అయితే దీపాలు వదిలిపెట్టామండి అందరము. మా పెద్దమ్మాయి కూడా వచ్చేసింది. ఇంకా అమ్మాయి కోసం రెడీ చేసిన దీపాలు ఉన్నాయి కదండి, ఇంకా మా పెద్దమ్మాయి కూడా వెలిగిస్తుంది. మా ఇద్దరు అమ్మాయిలు అయితే డైలీ మార్నింగ్ ఖచ్చితంగా దండం పెట్టుకుంటారండి దేవుడి దగ్గర. వాళ్ళకు వచ్చిన శ్లోకాస్ అవి చదువుకుంటారు. ఇంకా డైలీ కూడా సూర్యభగవానుడికి అయితే నమస్కారం చేస్తారు. ఇంకా అలాగే వాళ్ళ నానమ్మ తాతయ్య ఫోటోకి కూడా నమస్కారం చేస్తారండి. మార్నింగ్ అనే కాదండి, ఈవినింగ్ కూడా స్కూల్ నుండి వచ్చాక స్నానం చేశాక కూడా మళ్ళీ దండం పెట్టుకుంటారండి. పిల్లలకి ఇలాంటి గుడ్ హ్యాబిట్స్ నేర్పిస్తే వాళ్ళకు కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుందనేది నా నమ్మకం అండి. ఇంకా అది వాళ్ళ డైలీ రొటీన్ అండి. పిల్లలకి ఇలా అన్నీ చెప్పి నేర్పించడం వల్ల వాళ్ళు కూడా మన పద్ధతులన్నీ తెలుసుకుంటారు, నేర్చుకుంటారు. వాళ్ళకు కూడా ఒక అవగాహన వస్తుందండి, ఎలా చేయాలి, ఏం చేయాలి, ఎప్పుడు ఎలా ఉంటుంది ఏంటనేది, ఏ మాసంలో ఏ పూజలు ఉంటాయి, ఎలా ఉంటాయి అని కూడా తెలుసుకుంటారు. ఇదైతే ఒక మంచి గుడ్ హ్యాబిట్ అండి.
మా పెద్దమ్మాయి ఇంకా దీపం పెట్టుకుని దండం పెట్టుకున్న తర్వాత ఇంకా మా హస్బెండ్ అయితే కొబ్బరికాయ కొట్టడానికి రెడీ అయ్యారండి. ఇంకా మా చిన్నమ్మాయి మెల్లిగా అప్పుడే లేస్తూ ఉంది. ఇంకా తనకి లేట్ అయిపోతుందని కొబ్బరికాయ అయితే కొడుతున్నారు. కొబ్బరికాయ కొట్టిన తర్వాత హారతి ఇస్తాం కదండి నైవేద్యం పెట్టిన తర్వాత. ఇక్కడ మా చిన్నమ్మాయి మిస్ అయింది. హారతి ఇచ్చేటప్పుడు ఎప్పుడూ మా అమ్మాయి గంట కొడుతుంది. ఈసారి మా అమ్మాయి ప్లేస్లో మా హస్బెండ్ గంట కొట్టారు. మా చిన్నమ్మాయి ఉంటే మాత్రం గంట ఛాన్స్ ఎవరికి ఇవ్వదండి. ఫస్టే తీసుకొని రెడీగా గంట చేతిలో పట్టుకొని ఉంటుంది ఒక్కొక్కసారి. వాళ్ళ అక్కకు కూడా అసలు ఎప్పుడు ఛాన్స్ ఇవ్వదు. హారతి ఇవ్వడం అయిపోయిన తర్వాత కూడా కొడుతూనే ఉంటుందండి ఒక్కొక్కసారి అయితే. నాకు తెలిసి మోస్ట్లీ ప్రతి ఇంట్లో చిన్నపిల్లలంటే వాళ్ళు ఎంత పెద్ద అయినా చిన్నపిల్లల్లాగే ఉంటారండి. అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఫుల్ నాటిగా ఉంటారు. చిన్నవాళ్ళలాగానే బిహేవ్ చేస్తూ ఉంటారు అప్పుడప్పుడు. కొబ్బరికాయ కొట్టిన తర్వాత మా అమ్మాయిని హారతి ఇవ్వమన్నామండి. చేయి కాల్చుకుంటుంది. ఇంకా మా హస్బెండ్ వెలిగిస్తా అంటే వద్దంటుంది. ఆమెకేమో వేడికి చెయ్యి కాలిపోతుంది, వినట్లేదు. ఇంకా ఫైనల్గా అయితే మా హస్బెండే హారతి కర్పూరం బిళ్ళ వెలిగించి ఇచ్చారు. మనతో పాటే పిల్లల్ని ఇలా మార్నింగే లేపి మన పూజలు పద్ధతులు అలవాటు చేస్తే వాళ్ళకు కూడా తెలుస్తుందండి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. అందుకే మా పిల్లల్ని ముందు రోజే ప్రిపేర్ చేస్తాము, రేపు దీపాలు వెలిగించుకోవాలి లేవాలని. మా ఇద్దరు అమ్మాయిలు లేస్తామన్నారు, కానీ మా చిన్నమ్మాయి ఎందుకు బద్దకించింది. ఇంకా మేము దీపాలు వెలిగించాక లేచింది. ఈ కార్తీక మాసంలో అందులో ఈ karthikapournami రోజు వెలిగించే దీపాలైతే చాలా అంటే చాలా స్పెషల్ అండి. పైగా ఎర్లీ మార్నింగే వెలిగించుకుంటాం కాబట్టి బయటంతా చీకటిగా ఉంటుంది. లోపల మనం వెలిగించే ఈ దీపపు వెలుగులు ఉంటాయి చూడండి, అసలు చాలా బాగుంటాయండి. ఈ వెలుతురు చూస్తూ ఉంటే చూడాలనిపిస్తూ ఉంటుందండి. ఈ దీపాలనైతే చూస్తూ ఉంటే నాకైతే అలాగే చూడాలనిపించిందండి. చాలా బాగున్నాయి. ఈ బయటంతా చీకటిగా ఉంది, లోపలైతే ఈ దీపపు వెలుతురు దీపాలు వెలుగుతున్నాయి. చూడ్డానికైతే చాలా బాగా అనిపించిందండి. మాలో ఉన్న చీకటిఅనే అజ్ఞానాన్నితీసేసి దీపం అనే వెలుతురు జ్ఞానాన్ని ఇవ్వమని అయితే కోరుకున్నానండి. ఈ దీపపు వెలుగుల్ని చూస్తే అయితే నాకు అదే గుర్తుకొచ్చిందండి. చాలా బాగా అనిపించింది. చూస్తూ ఉంటే ఎందుకో అలా చూడాలని అనిపిస్తూ ఉందండి ఆ దీపాలని. అలా ఆ దీపాలు వెలుగుతూ ఉంటే ఏదో తెలియని ఆనందంగా ఉందండి ఆ దీపాలను చూస్తూ ఉంటే అయితే. మళ్ళీ ఇలాంటి దీపపు కాంతులు చూడాలంటే మళ్ళీ వచ్చే karthikapournami వరకు ఆగాల్సిందే అండి. ఇలా తులసమ్మ వారి దగ్గర మూడు వందల అరవై ఐదు వత్తులు karthikapournami రోజే కదండి వెలిగించుకునేది.
ఇంకా తర్వాత మా చిన్నమ్మాయి కూడా లేచి ఇంకా ఫ్రెష్ అయితే వచ్చిందండి. ఇక్కడ మా చిన్నమ్మాయి కోసం కూడా నేను దీపాలన్నీ రెడీ చేసి పెట్టేశాను. ఇంకా మా అమ్మాయి వచ్చి అయితే వెలిగిస్తుంది. మా చిన్నమ్మాయి అయితే ముందు రోజే హెడ్ బాత్ అది చేసేసిందండి. ముందు రోజే నేను హెడ్ బాత్ అది చేపించేశాను. నేను ఎర్లీ మార్నింగే మీరు లేచినప్పుడు నేను లేవలేను త్రీ త్రీ థర్టీకి అలాగా, అందుకే ముందు రోజే హెడ్ బాత్ అది చేపించమందండి. ఇంకా వాళ్ళు ఫోర్ థర్టీకి అలాగా ఫైవ్కి లేచినా కూడా ఆమె స్నానం ఆమె చేసుకుంటుంది కాబట్టి ముందు రోజే హెడ్ బాత్ పోయమంది. ఇంకా మా పెద్దమ్మాయి ఏమో ఇంకా ఇప్పుడిప్పుడే ట్రై చేసుకుంటుంది, ఆమె హెడ్ బాత్ చేసింది. ఇంకా అందువల్ల మామూలు స్నానమే కాబట్టి కొంచెం లేటుగా లేచినా కూడా ఇంకా అమ్మాయి స్నానం చేసి వచ్చి దీపం వెలిగించుకుంటుంది. ఇంకా మళ్ళీ నేను స్నానం చేసి దీపం వెలిగించిన తర్వాత అమ్మాయికి హెడ్ బాత్ చేయించాలంటే ఇంకా ఆ వాటర్ అన్నీ పైన పడతాయి. పైగా ఇంకా ఆ రోజు టెంపుల్కి అది వెళ్తాం కదా. ఇంకా మా చిన్నమ్మాయి కూడా దీపం వెలిగించడం అయిందండి. మా చిన్నమ్మాయి వెలిగించింది కూడా ఫైవ్ థర్టీ ఆలోపే వెలిగించేసిందండి. ఇంకా బయటకు కూడా వెలుతురు రాలేదు, చాలా చీకటిగా ఉంది. ఇంట్లో ఎలాగో మార్నింగే పనులన్నీ అయిపోయాయి. ఇంకా మా పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఎలాగో నేను టెంపుల్కి వెళ్దాం అనుకున్నాను. ఇంకా మా హస్బెండ్ ఏమో ఆఫీస్కి వెళ్ళారు కాబట్టి, ఇంకా పిల్లలు కూడా మార్నింగే లేచారు కాబట్టి ఇంకా ముగ్గురం అయితే మేమే టెంపుల్కి వెళ్ళామండి. ఇంకా టెంపుల్లో అయితే అప్పుడు ఎక్కువగా రష్ లేదు. మేము మార్నింగ్ సిక్స్ బిఫోర్ అలా వెళ్ళాము. ఇంకా అప్పుడప్పుడే వస్తూ ఉన్నారు. ఇది మా నియర్ బై శివాలయం అండి, మాకు వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. నేను ఫస్ట్ వెలిగించి ఇంకా మా అమ్మాయిలు ఇద్దరికి ఇచ్చానండి వెలిగించమని. ఇంకా వాళ్ళు కూడా వెలిగించారు. ఇంకా దీపాలు వెలిగించిన తర్వాత నేను ఈ ధూపం, నైవేద్యం ఇవన్నీ చూపిస్తున్నానండి. అలాగే నేను ఇంట్లో ఉండి ఫ్రూట్స్ తీసుకొచ్చాను, అవి పెడుతున్నాను. బయట పాలు పెరుగు తీసుకుందామన్నా కూడా ఇంకా షాప్స్ అవి ఏమీ ఓపెన్ చేయలేదండి. ఇంకా అందువల్లే నేనేమీ తీసుకోలేదు. ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడైతే ఓపెన్ చేశారు, కానీ ఇంకా రిటర్న్ వెళ్తున్నాం కదా అని తీసుకోలేదు. ఇక్కడ వాటర్ ఉన్నాయి కదా, మా చిన్నమ్మాయి ఇక్కడ వాటర్లో దీపాలు వదులుదామంది. ఇంకెలాగో ఇంట్లో నుండి అరటి దొప్పలు, వత్తులు అన్నీ ఎక్కువగానే తీసుకొచ్చాను.
సరే అని ఇంకా వాళ్ళిద్దరికి కూడా సెట్ చేసి ఇచ్చేసాను. తర్వాత నేను కూడా వెలిగించాను. తర్వాత మళ్ళీ ఇక్కడ మూడు వందల అరవై ఐదు వత్తులు కూడా వెలిగించామండి గుత్తి దీపము. మా హస్బెండ్ది నేనే వెలిగించాను, పిల్లలిద్దరికీ వాళ్ళకి ఇచ్చాను, వెలిగించారు. ఇంకా శివయ్యని దర్శనం చేసుకొని అయితే ఇంటికి బయలుదేరామండి. మేము పెట్టిన దీపాలు అయితే చాలా చక్కగా వెలుగుతున్నాయండి.